ఎలాంటి రేషన్ కార్డు లేకపోయినా ఆసుపత్రికి వచ్చిన రోగిని చేర్చుకుని ఏడెనిమిది లక్షల రూపాయల వ్యయం గల బైపాస్ ఆపరేషన్ ని సహృదయంతో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా విజయవంతంగా ఆపరేషన్ చేసినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు.
కార్డియోథొరాసిక్ ఐసీయూలో ఉన్నామండి. ఇక్కడ మనకి భైరవ దత్ అనే పేషెంట్ కలకత్తా నుంచి రావడం జరిగింది. ఈ పేషెంట్ చాలా ఇంట్రెస్టింగ్గా మనకి ఉత్తరప్రదేశ్ నుంచి, అక్కడే
Calcutta,
Calcutta నుంచి రావడం జరిగింది, వెస్ట్ గోదావరి. అక్కడ West బెంగాల్లో ఆర్జీకర్ హాస్పిటల్ అంటే ఇవాళ తెలియని, ప్రపంచంలో తెలియని వ్యక్తులు లేరు.
West Bengal.
ఎందుకంటే రీసెంట్గా మనం చూస్తే అక్కడే ఒక డాక్టర్ గారు గ్యాంగ్ రేప్కి గురి చనిపోవడం కూడా జరిగింది. ఆ టైంలోనే ఈ పేషెంట్ ఆర్జీకర్ హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ వైద్యం చేయించుకోవడం, అక్కడ వైద్యం పెద్దగా జరక్క, నిర్లక్ష్యంగా అక్కడ చేయక, అక్కడ గొడవలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ వెంటనే వైద్యం జరక్క, వీళ్ళు ఇక్కడ చేతి వృత్తులు చేసుకుంటూ గుంటూరులో జీవించేవాళ్ళు కాబట్టి ఇక మన ఊరికి వెళ్దాం, మనం పని చేసే దగ్గరికి వెళ్దాం అని గుంటూరు రావడం జరిగింది. గుంటూరు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ చెస్ట్ పెయిన్ రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి గుండెపోటు రావడంతో, గుండె నొప్పి రావడంతో కార్డియాలజీ డిపార్ట్మెంట్లో కార్డియాలజిస్ట్ని సంప్రదించారు. ఆ టైంలో యాంజియోగ్రామ్ చేయాలా వద్దా అంటే యాంజియోగ్రామ్ ఆరోగ్యశ్రీ కింద రాదు, ఎన్టీఆర్ వైద్య సేవ కింద రాదు అన్న దాంట్లో నా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు నేను మన కార్డియాలజీ హెచ్ఓడి శ్రీకాంత్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలానే ఇక్కడున్న ఏజెన్సీ కూడా ఒకటి ఉంది, అదేంటి ఏజెన్సీ పేరు మెడికల్ కార్డియాలజీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అరవింద్ గారు నాకు డాక్టర్ గారు ఉన్నారు, ఆయన్ని కూడా నేను రిక్వెస్ట్ చేసి ఇమీడియట్గా యాంజియోగ్రామ్ చేయండి, ఎన్టీఆర్ వైద్య సేవలు లేకపోయినా కూడా చేయండి, అవసరమైతే ఆయుష్మాన్ భారత్లో చేయండి అని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది దాదాపు 20 రోజుల క్రితం నేను అమెరికా వెళ్ళక ముందు జరిగిన ఇన్సిడెంట్. ఆ టైంలో వెంటనే చేయండి, అవసరమైతే స్టెంట్లు కూడా వేయండి, గవర్నమెంట్ మీకు స్కీమ్ ద్వారా ఇన్సూరెన్స్ ద్వారా రాదు అనుకున్నప్పుడు నేను హెచ్డిఎస్ ద్వారా కూడా మీట్ అవుతానని నేను గట్టిగా చెప్పడం జరిగింది. ఆ క్రమంలో యాంజియోగ్రామ్ జరిగింది. యాంజియోగ్రామ్ జరిగి ఇది ట్రిపుల్ వెజల్ డిసీజ్, డెఫినెట్గా బైపాస్ ఆపరేషన్ చేయాలని వాళ్ళు ధృవీకరించడం, తర్వాత సిటిఎస్ డిపార్ట్మెంట్కి పంపించడం. సిటిఎస్లో మన హరికృష్ణ గారు, మన కుప్తం గారు, యోగి అండ్ ఉదయ్ ప్రమోదిని గారు వీళ్ళందరూ కూడా చూసి వీళ్ళకి ఆపరేషన్ చేద్దామని నిర్ణయించి ఓపెన్ హార్ట్ సర్జరీ ఉచితంగానే చేయడం జరిగింది. ఇవాళ దీనికి ఒక స్కీమ్ కిందగా తీసుకోకుండా వీళ్ళు ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా చేయాలనే ఉద్దేశంతో కలకత్తా నుంచి వచ్చినా కూడా అక్కడ హాస్పిటల్లో రిజెక్ట్ చేసినా కూడా ఇక్కడ ఏ స్కీమ్ కింద రాదని తెలిసినా కూడా పేషెంట్ భవిష్యత్తు, పేషెంట్ లైఫ్ ముఖ్యం కాబట్టి వాళ్ళని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లో కార్డు ఉన్నా లేకపోయినా చేయాలన్న ఒక దృక్పథంతో నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు యాంజియోగ్రామ్ జరిగింది. స్టెంట్లు అవసరం లేదని ఆపరేషన్ అవసరం అని నిర్ణయించి వాళ్ళ బైపాస్ ఆపరేషన్ చేసినందుకు సిటిఎస్ విభాగానికి చెందిన అందరి టీంకి నేను కృతజ్ఞ మోడ్లో ఉంది. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అరవింద్ గారిని రిక్వెస్ట్ చేసినప్పుడు ట్రస్ట్ పేరేంటి వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు.
Lakshmi.
లక్ష్మీనా? లక్ష్మీ ఆయుష్.